పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో సాంకేతికంగా కాంగ్రెస్ ఓటమి చెందిన నైతికంగా విజయం సాధించిందన్నారు సుడా చైర్మన్, సిటీ కాంగ్రెస్ అధ్యక్షులు కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి. కరీంనగర్ నగర కాంగ్రెస్ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు. చెల్లని 28,000 ఓట్లలో కాంగ్రెస్ కు వచ్చే ఓట్లు 15,000 ఉన్నాయని, వీటితో నరేందర్ రెడ్డికి 5 నుండి 10,000 మెజార్టీ వచ్చి ఉండేదని స్పష్టం చేశారు. ఓటర్లకు అవగాహన కల్పించడంలో ఎన్నికల అధికారులు విఫలమయ్యారన్నారు. వాపును చూసి బల్పుగా కొందరు బీజేపీ నేతలు పలు వ్యాఖ్యలు చేస్తున్నారని మాజీ మేయర్ సునీల్ రావును ఉద్దేశించి వ్యాఖ్యానించారు. బీఆర్ఎస్ నాయకులతో కలిసి మాజీ మేయర్ రవీందర్ సింగ్ నామినేషన్ వేశారని, ఆయనకు వచ్చిన ఓట్లు 1500 మాత్రమే అన్నారు. బీఆర్ఎస్ ఓట్లని బీజేపీకి షిఫ్ట్ అయినట్లు ప్రజలు గ్రహించారన్నారు. కులగణన, సంక్షేమ పథకాలపై జిల్లాలో పర్యటనలో భాగంగా సీఎం రేవంత్ రెడ్డి సభలు నిర్వహించారని, దీన్ని ఎన్నికల ప్రచారంగా చూపించడంలో అర్థం లేదన్నారు. ఈ సమావేశంలో నాయకులు శ్రవణ్ నాయక్, నగేష్ ముదిరాజ్ తదితరులు పాల్గొన్నారు.
బ్యాలెట్లో రెండో పేరు మా ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి ఉండడం వల్ల రెండో పేరు మీద మీరు ఓటేయాలి, రెండో నెంబర్ అంటే 02 అని పెట్టారు. 28,000లో 15,000 పైన ఓట్లు మా కాంగ్రెస్ అభ్యర్థికి సంబంధించి చెల్లని ఓట్లుగా అయినాయి. మిగతా 12,000లో ఇండిపెండెంట్ అభ్యర్థి, మిగతా అందరు ఇండిపెండెంట్ అభ్యర్థులు, బీజేపీ అభ్యర్థి ఉన్నాయి. అంటే దాదాపు ఈ 5,000 ఓను ఇంకా 5,000 పైన మెజార్టీతోటి కాంగ్రెస్ అభ్యర్థి గెలిచేటువంటి అవకాశం ఉండే. ఈవీఎంలకు కూడా ఓటర్లు అలవాటు పడిపోయారు. ఓటర్లు స్పష్టంగా కాంగ్రెస్ పార్టీ వైపు ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించాలని స్పష్టంగా అక్కడ ఓటు వేయడం జరిగింది. కానీ ఓటు వృధా కావడం వల్ల ఇలా బండి సంజయ్ని ఏ విధంగానన్నా, బండి సంజయ్ కుమార్ గారి ద్వారా నేను ఏ విధంగానే ఏదన్నా పొందాలి, లబ్ధి పొందాలనే ఉద్దేశం తప్ప నీకు భారతీయ జనతా పార్టీ మీద వకాలత్ తీసుకునే హక్కు ఉందా? అసలు నీకు సంబంధం ఉందా? అసలు నీ పార్టీలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులు ఎక్కడున్నారు? ఇంటోడు ఇంట్లో ఏదైనా కార్యం జరిగితే ఇంటోడు ఇంట్లో కూర్చుంటే బయటోడు వచ్చి డ్యాన్స్ చేసినట్టుండదు నేను ముచ్చట. నువ్వు భారతీయ జనతా పార్టీకి ఎన్నడూ వచ్చినావు, నువ్వు ఎన్నడూ వకాలత్ తీసుకుంటున్నావు? అసలు భారతీయ జనతా పార్టీలో ఉన్న వాళ్ళంతా ఎక్కడున్నారు? నిజంగానే గెలుపు నిజమైతే, నిజంగానే వాళ్ళకి సంతోషం ఉంటే భారతీయ జనతా పార్టీలో గత కొంతకాలంగా కొన్ని సంవత్సరాలుగా పనిచేసే నాయకులు ఎవ్వరన్నా ఈ సంబరాలలో కానీ మేము గెలిచినామని మాట్లాడిన వాళ్ళు ఉన్నారా? ప్రజలు కాంగ్రెస్ పార్టీ వైపు ఉన్నారు, కాంగ్రెస్ అభ్యర్థిని బలపరిచిండ్రు. ఏదైతే డబ్బాలల్లో ఉన్న ఓట్లు బలపరిచిన ఓట్లు లెక్క పెడితే మేము 5,000 పైన నుంచి 10,000 మెజార్టీతోటి గెలిచినటువంటి పరిస్థితి. అట్టుగానే జబ్బలు జరుచుకుంటే కాదు.
అదేవిధంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి సమన్వయం గురించి మాట్లాడే నైతిక హక్కు మీకు లేదు. నీ బీజేపీ నాయకులు ఎవ్వరు కూడా కరీంనగర్లో సోకాళ్ళు బీజేపీ నాయకులు ఎవ్వరు కూడా ఈరోజు నీ అభ్యర్థిని బలపరచలేదు, ఒక్కనాడు బయటకు రాలేదు, ఒక్కనాడు మాట్లాడలేదు, కనిపించలేదు. మీకు మా గురించి మాట్లాడే నైతిక హక్కు లేదు. ఇంకొకసారి మాట్లాడితే కబడ్దార్ అని చెప్పి హెచ్చరిస్తాం.